వచ్చారు చూడు చాలా మంది వచ్చినారు సార్ పిలుస్తాను సార్ పిలు పిలు తొందరగా కార్యకర్తలని వెయిట్ ఎమ్మెల్యే గారు నమస్కారం సార్ ఏంటి సుబ్బారెడ్డి బాగున్నావా నా పేరు వెంకటరెడ్డి అన్నా సరేలే వెంకటరెడ్డి ఆ చూసి చాలా రోజులైంది ఆ ఏంటి పట్టుకో ముందు అప్పు మా అమ్మ చెప్పింది ఆ అత్తోళ్ల కాడికి పోయేటప్పుడు ఏదో తీసుకొని పోవాలని ఏం పర్లేదు తప్పుడు నువ్వు నాకు కావాల్సినవి ఇంతకేంటి ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా పని ఉంటే చెప్పు తమ్ముడు మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివిండి అన్నా ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ అవుట్ కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ దేవుంది అలాగే ఎందుకు ర్యాంక్ ఎంత ర్యాంక్ రాలేదు ర్యాంక్ అంటే గీరుకుంటావరా ర్యాంకు ర్యాంక్ రాలేదన్నా ర్యాంక్ రాలేదా పోనీ లో ఎన్ని మార్కులు వచ్చినాయి ఎంత పర్సెంటేజ్ నైన్టీ పర్సెంటా నైన్టీ ఫైవ్ ఆ కాదన్నా అదేదో కోటా అన్న ఏదో కోటాలో సీట్ ఇస్తారంట కదన్నా ఆ ఏం కోటా డొనేషన్ కోటానా డొనేషన్ కట్ట ఎంత అరే అది పర్సెంటేజ్ ఎంత వచ్చింది మనవాడికి తమ్ముడు నైంటీ పర్సెంట రెండు సబ్జెక్టులు పోయినాయి అంట ఏంది గురి అరే తమ్ముడు రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంక్ రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పియట కష్టం కుదరదు ఏమనుకోమాక అన్నా నువ్వు అనుకుంటే అయితే అన్న అనుకుంటే అయితే ఏ ఎట్లా అయితే చెప్పు అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా నారాయణ కాలేజీ నారాయణ గారిదే మందే కదా సార్ బాయ్సంగ్ కాలేజీ అన్న ఎన్ఆర్ఐ కూడా మన ఆదే అదేమంది ఆ అయితే అయితే ఏందిరా విజ్ఞాన్ ఒరిదన్నా విజ్ఞాన్ కూడా మన ఎప్పిగారు దేగ మరి అన్ని మనప్పుడు మన ఓడికి మన ఇవ్వకపోతే ఎట్టన్నా ఏ రా ఒక సీటా సార్ కరెక్ట్ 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 అరే చిన్న సిక్కు తర్వాత తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి మెరిట్ కట్టాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంట్రప్ప అన్న అన్న అన్నా మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను ర్యాంక్ ఏ లేదురా కోరుకోటమే ర్యాంక్ కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్న వాడు ఒకటే మోయనంగా సత్తాయితుండ చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా సార్ అరే అయ్యా ఏమనుకోబాగరా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలా మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇంక పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీట్ ఇవ్వాల్సిందేవా అన్న ర్యాంక్ వస్తే నీకు అడిగింది వస్తా నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అనుమానం కొడలేదురా స్వాగ అది అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకు అబ్బా కరెక్ట్ తమ్ముడు కాదు నేను అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను నేను అనుమానిట్లేదు తమ్ముడు కొరి పార్టీ కోసం నిల అరే బాబులు సంస్కృతి పెద్ద అని చెబుతా ఉంటే మళ్ళీ బాబులు అంటావేరా తమ్ముడు నీ సంగతి నాకు తెలీదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ నీ దండం పెడతా అంత బానే అని చెబుతావు కన్నానా పీడకు వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అది ఆ పతి ప్రాణం దక్క అంటాడు చూడ యమధర్మరాజు సావిత్రిని అట్టుందన్నా నీ ఆ వారం తమ్ముడు సీట్ ఇప్పయలే అదే రాత్రి ఎందుకన్నా సర్లేనా వస్తాయిగా ఎన్నాడులో లేవు ఏడాదిలో వస్తాయిగా పంచాయతీ ఎలక్షన్లు కరెక్ట్ మళ్ళీ మా మమ్మల్ని ఎత్తుక్కుంటా లేనా లెక్కలన్నీ ఖచ్చితంగా ఇగో చెప్పాయా నేను చెప్తున్నాను సార్ నేనేం చేసినా నేను ఎంత కట్టపడ్డా ఈ చెప్పు ఈ చెబురు చూడు వరవరు సార్ ఈ చెప్పులు చూడు బొక్కలు పడ్డాయి బొక్కలు పోయినాయి అట్లా సార్ తమ్ముడు నువ్వు పార్టీకి పనిచేయలేదు అన్ననా నన్ను నాకు ఓట్లు వేయలేదు అన్ననా నాకోసం పనిచేయలేదు అన్న సీట్ ఇప్పిలేదు తమ్ముడు అన్న ఎట్టన్నా మన ప్రభుత్వంలో కూడా మనం ఇప్పించుకోలేకపోతే ఓట్లేసావు తిరిగావు కష్టపడ్డావు మరి ఏం చేస్తావు ని ఇంకోదో నీ ఎమ్మెల్యే టికెట్ ఏమైనా ఇస్తావా అబ్బాయి ఫీజు కట్టి మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ రాయమని చెప్తా ఫీజు ఎవరు కడతాను నువ్వు కడతా ఇస్తపో నీ దండం పెడతా సార్ లేనా చూద్దాంలే సార్ మాకు కూడా టైం వస్తుంది ఎప్పుడు మీ దినాలే నడో మా దినాలు కూడా వస్తాయి కానీ అండి అరే తమ్ముడు అలగబాకరా అరే తమ్ముడు సార్ వా సార్ మీరంత గొప్పోళ్ళు సార్ ఏడు కొండల గారు నమస్కారం సార్ ఆయన చెప్పు తీసి కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు వెంకటేశ్వర్ సార్ నువ్వు పియగా పొగుడుతున్నావా తిడుతున్నావా అబ్బే అబ్బాయి నేను తిట్టలేదు సార్ పొగుడుతున్నాను సార్ మీ తెలుగు చేతలు చూసి మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్ అబ్బో అవును సార్ ప్రజలకి బ్రహ్మాండంగా చెప్ సమాధానం చెప్తున్నాను సార్ సార్ పెద్ద వస్తున్నారు సార్ పెద్ద రండి